ఇతర యాత్రలో ప్రజల దగ్గర తెలుసుకున్న సమస్యలు ఏమిటో బండి సంజయ్ తెలిపాలని జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు జీవి రామకృష్ణారావు డిమాండ్ చేశారు మానకొండూరులో మీడియాతో మాట్లాడిన జీవి కరీంనగర్ ఎంపీగా పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధి కోసం నిధులు తెచ్చాడో చెప్పాలన్నారు ఇక పాదయాత్రలో రైతులు వేసిన పంటలపై ఉన్న సమస్య ఏమిటో కూడా గమనించలేదని ఎద్దేవా చేశారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీజేపీ ఎందుకు నిలదీయడం లేదని ప్రశ్నించారు యాత్రలంటే బీజేపీ పార్టీకి ఏటీఎం లాంటివని డబ్బులు సంపాదించుకోవడానికి బండి సంజయ్ యాత్రలు చేస్తున్నారని విమర్శించారు వినత్ కుమార్ ఎంపీగా ఉన్నప్పుడు జరిగిన పనులే తప్ప బండి చేసిన అభివృద్ధి ఏమీ లేదన్నారు దేవుడి పేరు చెప్పుకొని రాజకీయం చేయడం తప్ప బండి చేసిందేమీ లేదన్నారు బండి సంజయ్కు ధైర్యం ఉంటే దేవుడి పేరు లేకుండా ఎన్నికల్లో గెలిచి చూపించాలన్నారు ఇవాళ ఎక్కడ లేనటువంటి అంబేద్కర్ స్టడీ భారతీయ జనతా పార్టీ ఎంపీ అంబేద్కర్ బండి సంజయ్ గారు నిన్నటితోటి ఆయన ప్రజాహిత యాత్రని ముగించుకున్నా అని చెప్పి చాలా గర్వంగా చెప్పుకోవడం జరుగుతున్నది ప్రజాహిత అంటే ఏంటిది హితం అంటే సంక్షేమం అన్నట్టు ప్రజలకు మంచి చేసే యాత్రను ప్రజా సంక్షేమ యాత్ర అంటారు ఈరోజు బండి సంజయ్ గారు దాన్ని ప్రజా హిత యాత్రింది కానీ ఆయన తిరిగిన దగ్గర కూడా ప్రజలు ఇది ప్రజా వ్యతిరేక యాత్రగా దాన్ని భావించుకున్నారు ఎందుకంటే బండి సంజయ్ గారు ఎంపీ అయినప్పుడు చేసిన వాగ్దానాలు ఏవి కూడా నెరవేర్చలేదు కాబట్టి ఇతం కంటే ఎక్కువ కూడా వ్యతిరేకత ఉన్నది కాబట్టి ఇది ప్రజల యొక్క వ్యతిరేక యాత్రగా ప్రజలు భావించుకుంటారు ప్రజాహిత యాత్రలో తిరుగుతున్నంతసేపు మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు వేసిన ప్రశ్న ఒక జవాబు చెప్పలేదు కనీసము కరీంనగర్ పార్లమెంట్కి తన ఎంపీ ల్యాండ్స్ కాకుండా ఒక్క రూపాయన తీసుకొచ్చిందా అని మేము ప్రశ్నిస్తున్నాం వెయ్యి కోట్లతోటి స్మార్ట్ సిటీ తీసుకొచ్చింది అది మా కరీంనగర్ జిల్లాకు సంబంధించిన మార్క్ మా విజయ్ మా విజయపరం అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి సర్కస్ గ్రౌండ్ని సర్కస్ గ్రౌండ్ని దాన్ని జ్యోతిరావు పులే గ్రౌండ్ మార్చి కరీంనగర్ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు మంచి వాకింగ్ చేయాలని చెప్పి ఏడు కోట్ల రూపాయలతోటి సింథటిక్ వాకింగ్ ట్రాక్ ని ఏర్పాటు చేసిన కనుక మా వినోద్ కుమార్ గారిది అంతేకాకుండా సైన్స్ స్టడీ సెంటర్ ని శాంతమైన యూనివర్సిటీకి తీసుకొచ్చిన కనుక మా వినోద కుమార్ గారిది